నమస్తే, welcome to ప్రజా చైతన్యం. నేను మీ వరుణ్. సో ఇప్పుడే అక్కడ ఢిల్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ అయినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. సో ప్రజెంట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న హింసాత్మక ఘటనలు అదేవిధంగా దాడుల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఢిల్లీకి వెళ్తున్నారు. రేపు ఢిల్లీ జంతర్ మంతర్లో కూడా ధర్నా నిర్వహిస్తారు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు మంది ఎంపీలు, మిగిలిన ఎమ్మెల్సీలందరితో కూడా రేపు ఢిల్లీలో జంతర్ మంతర్లో అయితే ఈ యొక్క ధర్నా నిర్వహిస్తానికైతే వెళ్తున్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో అధికారిక ప్రకటన అయితే ఆల్రెడీ కూడా ఇటు వైసీపీ పార్టీ నుంచి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్ వేదికగా, వైసీపీ నాయకుల ట్విట్టర్ వేదిక కూడా వాళ్ళందరూ కూడా స్పందించారు. సో ఇదే నేపథ్యంలోనే ఈ రోజు అక్కడికి వెళ్తున్నట్లు దాదాపు కూడా అక్కడ ల్యాండ్ అయిపోయినట్లు కూడా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. సో ప్రజెంట్ ఇప్పుడు అక్కడ ల్యాండ్ అయిన తర్వాత అక్కడ నుంచి నేరుగా ఆ హోటల్కి వెళ్తారు. హోటల్లో బస చేసిన తర్వాత ఈ యొక్క ఫ్యూచర్ కార్యాచరణ గురించి రేపు ఏ విధంగా ధర్నాలో పాల్గొనాలి, ఏ అంశాలను ప్రతిపాదించాలి, అదేవిధంగా ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఫోటో ఎగ్జిబిషన్ కూడా అక్కడ వెలువరించే ప్రయత్నం అయితే చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలోనే దాదాపు కూడా పార్టీలు, చాలా పార్టీలు కూడా ఆల్రెడీ నిన్న జగన్మోహన్ రెడ్డి మొన్న అన్నారు. సో ఖచ్చితంగా ఏ పార్టీలు అయితే వస్తే మాకు సపోర్ట్గా రండి, మేము అందరం కలిసి పోరాడదాము ఈ యొక్క కూటమి మీద, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మీద మనందరం కూడా పోరాడదాము అంటూ కూడా ఏవైతే వ్యాఖ్యలు అయితే చేస్తారో మరి కాంగ్రెస్ అదేవిధంగా మిగిలిన కాంగ్రెస్ లో ఉన్న ఆ మిత్రపక్షాలు కూడా దీనికి సపోర్ట్ ఇస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ముఖ్యంగా వచ్చేసరికి ఒరిస్సా సీఎం ఆర్పి పట్నాయక్, మాజీ సీఎం ఆర్పి పట్నా నవీన్ పట్నాయక్ ఉన్నారు. సో ఈయన ముఖ్యంగా సపోర్ట్ చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఎందుకంటే దాదాపు కూడా కూటమి ఏవైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఉందో దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు ఆయన అధికార పార్టీలో ఉన్న తర్వాత ఆయన ఇరవై నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసిన తర్వాత ఆయన్ని గద్దె దింపేందుకు కూడా ప్రయత్నించి మొన్న ఒరిస్సాలో కూడా బీజేపీ అధికారంలోకి వచ్చింది. సో ఇదే నేపథ్యంలోనే ఈ కోపంతో పదమూడు ఎంపీ సీట్లు, పదమూడు రాజ్యసభ సీట్లున్న నవీన్ పట్నాయక్ కూడా ఇదే కోపంతో కూడా ఆయన ఖచ్చితంగా ఆ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఖచ్చితంగా బీజేపీ మీద కోపంతోనే ఆయన ఇటు ఇండియా కూటమికి కూడా సపోర్ట్ ఇస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఆఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి ఆ సీఎంగా ఉన్న తర్వాత కూడా ఆయన్ని మంచి సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలోనే ఆయన కూడా ఓకే అన్నట్లు కూడా తెలుస్తోంది. నెక్స్ట్ వచ్చేసరికి ఆ మమతా బెనర్జీ, పశ్చిమ బెంగాల్ సీఎంగా ఉన్న మమతా బెనర్జీ కూడా ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి నుంచి కూడా మమతా బెనర్జీకి ఇటు పశ్చిమ బెంగాల్ సీఎంకి ఇటు రాజశేఖర రెడ్డి కూడా మంచి సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలోనే ఇటు మమతా బెనర్జీ కూడా ఆయనకి పూర్తిగా మద్దతునిస్తున్నట్లు కూడా తెలుస్తా ఉంది. విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచో మిత్రపక్షంగా ఉన్న అదేవిధంగా మంచి సత్సంబంధాలు ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటు జగన్మోహన్ రెడ్డికి, ఇటు కేటీఆర్ గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీకి అలియస్ టీఆర్ఎస్ పార్టీ కూడా ఎప్పటి నుంచో మంచి సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలో ఇటు వీళ్ళ తరపు నుంచి కూడా అటు ఎమ్మెల్యే తరపు నుంచి, ఎంపీల తరపు నుంచి, ఎమ్మెల్సీ తరపు నుంచి కొంతమందిని కూడా కేసీఆర్ పంపిస్తున్నట్లు కూడా ఆ వార్తలు వస్తున్నాయి. సో దీంట్లో ఎంతవాటికి నిజముందో అయితే తెలియదు. ప్రజెంట్ అయితే ఖచ్చితంగా ఇటు అసెంబ్లీ వర్గ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఇటు ఎంపీలు మాత్రం అక్కడ పంపించేందుకు కూడా ఆ కేసీఆర్ సిద్ధం చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. మిగిలిన తమిళనాడు చివర మనకి చివర ఆంధ్రప్రదేశ్కి ఆ కింద ఉన్న తమిళనాడు నుంచి కూడా అన్నాడీఎంకే పార్టీ స్టాలిన్ కూడా కొంతమందిని కూడా ఇటు ఆల్రెడీ కూడా బీజేపీకి స్టాలిన్కి పడదు కాబట్టి ఖచ్చితంగా బీజేపీ కూటమి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి స్టాలిన్ కూడా కొంతమందిని ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీని, అదేవిధంగా ఎంపీలు కూడా అటు పంపించేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. చూద్దాం మరి ఇటు అన్నాడీఎంకే, అదేవిధంగా బీఆర్ఎస్, ఇటు పైనున్న ఒరిస్సా ఒరిస్సా ఆర్పి పట్నాయక్, నవీన్ పట్నాయక్, పైనున్న ఆ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, ఈ విధంగా వీళ్ళైతే సపోర్ట్ ఇస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఖచ్చితంగా ఇక మిగిలిన వారు ఎవరెవరు చేస్తారు సపోర్ట్ అనేది కూడా రేపు దానిలో కానీ మనకు తెలీదు. అధికారిక ప్రకటన అయితే పూర్తిగా వీళ్ళు చేస్తున్నారు అన్నట్లు కూడా ఇంకా రాలేదు, కానీ వీళ్ళు ఇస్తున్నట్లు కూడా అయితే వీళ్ళు కూడా ప్రకటించలేదు. కానీ ఎవరెవరు ఇస్తారనేది రేపు మాత్రం ఖచ్చితంగా క్లారిటీగా విజువల్స్తో సహా మనందరికి కూడా అందుబాటులోకి రానుంది. ప్రస్తుతానికైతే ఇటు మమతా బెనర్జీ అన్నా డిఎంకే పార్టీ నుంచి స్టాలిన్, అదేవిధంగా నవీన్ పట్నాయక్, మిగిలిన పార్టీలు కొంతమంది కూడా సపోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి ఇటు టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా. సో మామూలుగా సపోర్ట్ చేస్తున్నట్లు మాత్రమే ఈ యొక్క పార్టీల తరపు నుంచి కూడా వస్తున్నాయి. అదేవిధంగా రేపు రాష్ట్రపతిని కలవనున్న, ఈ రోజు రాష్ట్రపతిని కూడా కలవనున్నట్లు తెలుస్తోంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత రాష్ట్రపతిని కలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మరణకాండ, దారుణకాండను గురించి కూడా ఇటు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రపతి కూడా విన్నవించుకున్నట్లు కూడా తెలుస్తోంది. ఆల్రెడీ కూడా రాజ్యసభలో నుంచి కూడా నిన్న ఎంపీ విజయసాయి రెడ్డి కూడా అమిత్ షాను కలిశారు. అమిత్ షాను కలిసిన నేపథ్యంలో కూడా వీళ్ళందరూ కూడా ఆల్రెడీ కూడా అమిత్ షాకి ఈ దారుణ ఘటనల గురించి చెప్తున్నారు. సో అదేవిధంగా ఆయనపై వస్తున్న విశ్లేషణ, ఆ వ్యక్తిగత దూషణ, వ్యక్తిగత ఆరోపణలు కూడా ఆయన చెప్పుకున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ రెండు కాక ఈ రేపు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు కాబట్టి, అంటే ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు కాబట్టి, అక్కడ ఢిల్లీకి వెళ్ళారు కాబట్టి ఖచ్చితంగా మీ అపాయింట్మెంట్ ఇవ్వాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు కాబట్టి మీ అపాయింట్మెంట్ ఇవ్వాలి, ఇటు మోదీ తరపు నుంచి కూడా ఇప్పించాలంటూ కూడా విజయసాయి రెడ్డి కోరడమైంది. సో దీని నేపథ్యంలోనే ఆయన కూడా ఓకే అన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. చూడాలి మరి రాష్ట్రపతితో అయితే ఈ రోజు భేటీ అవుతా ఉంది. సో తర్వాత రేపు ఆ ధర్నా తర్వాత ప్రధానమంత్రి, అదేవిధంగా హోంశాఖ మంత్రి అమిత్ షాతో కూడా భేటీ అయిన నేపథ్యం అనేది రేపు ఉండబోతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక చూడాలి ఏ పార్టీలు అయితే సపోర్ట్గా వస్తాయి, ఏ పార్టీలు రావు అనేది కూడా మనం చూడాలి. ముఖ్యంగా ఇండియా గవర్నమెంట్ కూడా వచ్చేదందుకు కూడా సహకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఇండియా కూటమి కూడా వస్తున్నందుకు కూడా తెలుస్తూ ఉన్నట్లు కూడా తెలుస్తా ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.